టడాయ్! ఎవరికైనా ప్లాస్టిక్ కవర్స్ కావాలా? <laughs> ఏంటండి ఇన్ని కవర్స్ తీసుకొచ్చేసారు అనుకుంటారేమో. సో నాకు కొన్ని అవసరం ఉన్నవి గ్రాండ్ హైపర్ నుంచి తెప్పించుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి బిల్ ఆరు దినార్ల ఏడు వందల ముప్పై ఫిల్స్ అయింది. అంటే ఇక్కడ వీళ్ళకి ఫిల్స్ కూడా చేంజ్ అవుతాయి. అంటే మనకు పైసలు ఉంటాయి కదా, అలానే వీళ్ళకి కూడా. మనకు అవి చేంజ్ అవ్వవు, వీళ్ళకి చేంజ్ అవుతాయి. మన అమౌంట్లో మొత్తం ఎంత అయిందన్నది లాస్ట్లో చెప్తాను. సో ఇక్కడ చూడండి వాటర్ మెలను, పుచ్చకాయ, మేము దీన్ని కర్బూజా అంటాం, కొంతమంది దోసకాయని కర్బూజా అంటారు. సో అది డిఫరెన్స్ ఉంటుంది. సో ఇలా కట్ చేసినవి అయితే రెడ్గా ఉన్నాయా ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని తెలుస్తుంది కాబట్టి సో అవి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి నివ్యా మాయిశ్చరైజర్ రెండు తీసుకొచ్చారు, తొందరగా అయిపోయి మళ్ళీ గోల పెడతానని. ఇంకా దీంతో పాటు ఒక బాడీ లోషన్ కూడా, ఇదైతే నేను ఫస్ట్ టైం యూజ్ చేయడం. అంటే ఇంతకుముందు వేరే వేరే బాడీ లోషన్స్ యూజ్ చేశాను, కానీ దీనివల్ల ఏదో స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పింది మా పిన్ని. సో అందుకే ఇది తెప్పించుకున్నాను. యూజ్ చేసి నిజంగా వర్క్ అయితే మళ్ళీ చెప్తాను మీకు ఏం బెనిఫిట్స్ అన్నది. అండ్ ఇక్కడ చియా సీడ్స్, చియా సీడ్స్ అనేవి లేడీస్ హెల్త్కి మాత్రం చాలా అంటే చాలా బెనిఫిట్స్ని తీసుకొస్తాయి. డైలీ ఫుడ్లో యాడ్ చేసుకోవడం అనేది ఒక బెస్ట్ థింగ్ ఇది. సో ఏంటి యూజెస్, ఎలా యూజ్ చేయాలి అన్నది ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. నేనైతే డైలీ కన్జ్యూమ్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి సెవెన్ అప్ జీరో షుగర్ అంట. ఏ షుగర్ అయినా, జీరో షుగర్ అయినా ఫుల్ షుగర్ అయినా కూల్ డ్రింక్స్ మాత్రం బాడీకి ఎఫెక్టే. సో ఇవి మనకు కాదు. అండ్ ఇక్కడ వచ్చేసి బనానాస్ ఇంకా కీర దోశ. బాగున్నాయి బనానాస్ ఫ్రెష్గా, మచ్చలు అలా ఏం లేకుండా చిన్న చిన్న బనానాస్. ఇంకా కీర దోశ కూడా తీసుకొచ్చారు. కీరా కూడా చాలా మంచిది హెల్త్కి. సో మన వీడియోస్కి అయితే వ్యూస్ చాలా బాగా వస్తున్నాయి. అండ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఇంకా లైక్స్ పెరగట్లేదు. సో వీడియో చూస్తున్నారు, ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ అది జస్ట్ బటన్ మాత్రమే ప్రెస్ చేయడానికి, కానీ దానివల్ల మాకు ఎంత హ్యాపీనెస్ అండ్ సపోర్ట్ వస్తుందో తెలుసా. సో ఇక్కడ వచ్చేసి పుదీనా చాలా ఫ్రెష్ ఉంది అండ్ క్యారెట్ కూడా చాలా ఫ్రెష్ ఉన్నాయి. సో ఇది మన అమౌంట్లో మొత్తం వచ్చేసి పద్దెనిమిది వందలు అయింది. ఇది వర్తో కాదో, ఇక్కడ ప్రైజెస్ బెస్టా ఇంట్లో ఇండియా ప్రైజెస్ బెస్టా అన్నది కామెంట్ చేయండి. వీడియోని లైక్ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.